ఈ రోజు అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలన్నీ బంద్ అని చెప్పేసి కొన్ని వార్తలు చూస్తున్నాం కదా. పాపం చాలా మంది తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో అంటే ఆసుపత్రుల వాళ్ళు కొంతమంది భయపడతా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా అయ్యో కాంగ్రెస్ గింతేనా, అయ్యో బిల్లు ఇస్తలేదా అని చెప్పేసి వాళ్ళు అపోహపడుతున్నారు. కొత్తగా ఆరోగ్యశ్రీలో చేరాలనుకుంటున్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కూడా ఆ డౌట్లు పడతా ఉన్నారు. దీని అంతటికి కారణం, దీని వెనకాల పెద్ద ఒక కుట్ర ఉంది, ఒక టీం ఉన్నది. దాని గురించి కూడా వివరంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఈ ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అని అనడం వెనకాల కుట్ర ఏముందో ఒకసారి చూద్దాం. జనరల్ గా గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో పెండింగ్ లో ఉన్నటువంటి దాదాపు పదిహేడు వందల కోట్ల పైచిలుకు బకాయిలను మన కాంగ్రెస్ సర్కారు మొన్న వాళ్ళ అధికారులకు వచ్చినాక చెల్లించారు. ఎన్ని? పదిహేడు వందల ఎనభై కోట్ల సమ్మెంతను అన్ని కోట్ల రూపాయలు చెల్లించింది. నిన్న సోమవారం కూడా ఒక వంద కోట్ల రూపాయలు చెల్లించింది రాష్ట్ర సర్కార్. అయినప్పటికీ కూడా బంద్ అని అనడం వెనకాల రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటేమో కొత్తగా ఆరోగ్యశ్రీలో చేరాలనుకుంటున్న కొంతమంది ఆసుపత్రులని, ఇప్పుడు గతంలో నిబంధనలు కొంచెం కఠినంగా ఉండే, ఎవరైనా ఆరోగ్యశ్రీలో జాయిన్ కావాలి ఆ హాస్పిటల్ అంటే కొన్ని రూల్స్ అనేది కఠినంగా ఉండే. ఇప్పుడు లేదు, ఆ కఠినంగా ఉండడం వల్ల కొన్ని ఆసుపత్రులే ఉంటున్నాయి అని చెప్పేసి కొత్తగా వచ్చిన సర్కార్ ఏం చేసింది, కొన్ని రూల్స్ కొంచెం సరళం చేసేసింది, కొంచెం ఈజీ చేసేసి ఇంకొక వంద కొత్త ఆసుపత్రులను జాయిన్ చేసింది ఆరోగ్యశ్రీలో. దీని ద్వారా ప్రజలకి ఇంకా విస్తృతంగా ఎక్కువ జాగాల సేవలు అందే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ హాస్పిటల్ కూడా కొంచెం లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ ఆల్రెడీ సిండికేట్ లాగా ఏర్పడినటువంటి కొన్ని పెద్ద ఆసుపత్రులు ఏం చేసినంటే, ఆహా గట్టెట్టుంటది, ఈ ఆరోగ్యశ్రీ ఆ ప్రయోజనాలు మేమే ఉండాలి, కొత్త హాస్పిటల్ కూడా ఎవడిలాగా రావద్దు అని చెప్పేసి కుట్ర బండి వాళ్ళను భయపెట్టేయడానికి, ఏ బిల్లు వత్తలేవు ఏమొత్తలేవు, ఆరోగ్యశ్రీ బిల్లు అన్ని పెండింగ్లో ఉన్నాయి అని చెప్పడానికి అండ్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి కొంత దుకాణం అయితే పెట్టిరు. అదేందో ఒకసారి చూద్దాం. నిధులు ఇస్తున్న సమ్మె నోటీస్, ప్రైవేట్ ఆసుపత్రుల తీరుపై ప్రజల ఆగ్రహం అట. సో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటూ నెట్వర్క్ హాస్పిటల్స్ నోటీస్, అర్ధరాత్రి నుంచి నిలిపేస్తామంటూ ప్రకటన. ఇప్పటికే పదిహేడు వందల ఎనభై కోట్లు ఇచ్చిన సర్కారు చూడు ఇక్కడే ఉంది. ఎంత? పదిహేడు వందల ఎనభై కోట్లు ఇచ్చింది. సోమవారం నాడు కూడా ఒక వంద కోట్లు రిలీజ్ చేసింది. ప్రభుత్వంపై పని కట్టుకుని దుష్ప్రచారం అంటారు. ఒక్కసారి ఇది క్లియర్ గా చూసే ప్రయత్నం చేద్దాం మనం. అయ్యో ఇక మీరందరూ అనుకోవచ్చు, అర్ధరాత్రి నుంచి ఆరోగ్య సేవలు బంద్ అనగానే మీ అందరికీ చాలా రకాల అనుమానాలు వస్తాయి. ఈ ప్రభుత్వంలో ఇటు కాలేజీలు బంద్ అంటారు, ఇటు ఆరోగ్య సేవలు బంద్ అంటారు అని. దాని వెనకాల ఎట్లాంటి కుంభకోణం ఉందో చూడరు క్లియర్ గా. ఇగో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందలకు పైగానే నెట్వర్క్ ఆసుపత్రులు ఈ సేవలను అందిస్తున్నాయి. ఎంత? ఒక ఫోర్ హండ్రెడ్ హాస్పిటల్స్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎంపానల్ రూల్స్ సులభతరం కావడంతో గతంలో పోలిస్తే ఏకంగా వంద ఆసుపత్రులు పెరిగినాయి. ఎన్ని? హండ్రెడ్ హాస్పిటల్స్ పెరిగినాయి. సో అయితే కొత్తగా ఎంపానల్ ఇవ్వొద్దని నెట్వర్క్ ఆసుపత్రిలోని ఒక టీం గత కొన్ని రోజులుగా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఏంది? ఏ కొత్తగా ఎంపానల్ లేదు, వేరే హాస్పిటల్ లేదని దీన్ని సర్కార్ అంగీకరించలేదు.
కొత్త హాస్పిటల్ జాయిన్ చేసుకోవద్దని చెప్పేసి పాత హాస్పిటల్ అన్ని లేదు మేము గట్లెట్లు కూడా కొత్త వాళ్ళని కూడా రావాలి, అవకాశం ఇవ్వాలని చెప్పేసి సర్కార్ దానికి అంగీకరించాలి. అయిపోయి అప్పుడు పగబట్టిరిగా. ఈ నేపథ్యంలో ప్రతిసారి పెండింగ్ బిల్లు అంటూ హడావిడి చేసి కొత్త ఆసుపత్రులు ముందుకు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇంత కుట్రలా? మీకు చేత కాకపోతే మీరు వదులుకోరి ఆరోగ్యశ్రీ సేవలు వేరే హాస్పిటల్కి అందిస్తారు. ఇన్నేళ్ళుగా ఆరోగ్యశ్రీ ఇప్పుడు మీకు బిల్లులు రాంది, బకాయిలు మీకు వెళ్ళంది, మీకు హాస్పిటల్ నష్టాలలో పోతుంటే మీరు ఎందుకు ఆరోగ్య సేవలు పట్టుకొని కూర్చున్నారు? మరి మీరు నష్టపోతారు అనుకుందాం ఒక కొద్దిసేపు, మీరు ఎందుకు ఆరోగ్య సేవలు పట్టుకొని కూర్చుంటారు? మరి కొత్తగా ఎంపీఎన్ఎల్లో కొత్త హాస్పిటల్ వస్తాయంటే ఎందుకు వద్దంటారు? మీ స్వార్థం ఏముంది అట్లా? కొత్త దవాఖానాలు రాకుండా కొత్తోడు ఎవరు రావద్దు. ఇదే ఇది ఈ దుకాణమే, ఇది ఒక పెద్ద మాఫియా. ఆరోగ్యశ్రీ మాటన కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు మోసాలకు పాడుతున్నట్లు కూడా బోర్డుకు ఫిర్యాదులు అందుతున్నాయి. రెండు నెలల క్రితం ఖమ్మంలో హాస్పిటల్ సీజ్ చేశారు. ఎంపీఎన్ఎల్ పొందిన కొన్ని ఆసుపత్రుల్లో తప్పుడు డాక్యుమెంట్లు పొందుపరిచి బిల్లులను పొందినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఆరోగ్యశ్రీ ప్రాసెస్ పై బోర్డు సీరియస్ గా ఫోకస్ పెట్టడం వలన కూడా నెట్వర్క్ ఆసుపత్రులు అసంతృప్తితో ఉన్నట్లు ప్రచారం. ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో మంచిగా దోసుకొని తిన్నాం, ఫేక్ బిల్లులు పెట్టినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం. ఇప్పుడేమో బాగా స్ట్రిక్ట్ చేసి పడేస్తారు. అరే మేము హాస్పిటల్ సీజ్ చేయబట్టి గడికోసారి ఇన్స్పెక్షన్ చేయబట్టి కొత్త హాస్పిటల్ కూడా తీసుకురాబట్టి అటు కాంపిటీషన్ పెరగబట్టి ఇటు మేము ఇన్ని రోజులు దండుకున్న పైసలు రాకపాయే అనే బాధతోటి బకాయిలు పెండింగ్లు ఉన్నాయని ఒక కొత్త దుకాణం వెతుకురు. ఏడుకేళ్ళు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఇగో పదిహేడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చింది కదా, ఇవి ఎప్పటి బకాయిలు తెలుసా? గత సర్కార్ హయాంలో బకాయిలు. ఇగో వంద కోట్ల రూపాయలు నిన్న సోమవారం కూడా రిలీజ్ చేశారు. ఇక ఇంకేమైందా వీళ్ళకి? ఒక మానవీయ కోణం కూడా ఉండాలి హాస్పిటల్ల దగ్గర. వెనక ముందు ప్రభుత్వం ఖచ్చితంగా పే చేస్తుంది. క్లియర్గా మీకు గత ప్రభుత్వం పెండింగ్ ఉన్న పైసలను పే చేయంగా నిన్న వంద కోట్లు రిలీజ్ చేయంగా కూడా మీరు చాత కాకపోతే ఈ కార్పొరేట్ హాస్పిటల్ వీళ్ళు ఎవరైతే ఎంపానల్లో ఉన్న పాత హాస్పిటల్ ఉన్నారో మీరు అంతగానం ఇదైతే వదిలేయర్రి. మీకు శాత కాకపోతే మిగతా హాస్పిటల్ వంద హాస్పిటల్ కొత్తగా వచ్చినాయి కదా, ఇంకో నాలుగు వందల హాస్పిటల్ తక్కువ అయితే అవి కొత్త హాస్పిటల్ ఏవో చూసుకుంటారు. పేదోళ్ళ పేరు మీద బతకాలి, పేదోడి పనులతో వచ్చినటువంటి హాస్పిటల్ ప్రభుత్వ ధనాన్ని కూడా మీరు దుర్వినియోగం చేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ జల్సాలు చేయాలి. కొత్త హాస్పిటల్ మాత్రం వద్దా? సో ఇక్కడ ఇక ఈ హరీష్ రావు మస్తుగా పెట్టిండు, ఏదో ట్విట్టర్లో ఏదో గట్టిగానే పెట్టినట, ఇవి నీళ్ళు అవి బంధు ఇవి బంధు, ఆరోగ్య సేవలు బంధు, కాలేజీలు బంధు. కాలేజీలతో కూడా నిన్న డిస్కషన్ అయిపోయింది. అవేం బంధు వల్లే వాళ్ళు ఏదో రాక్షసానందం ఉందాం అనుకుర్రు, విద్యార్థుల భవిష్యత్ తాగం కావాలి, కాలేజీలని మూతపడాలని సంకల్ప గుద్దుకుంటు హరీష్ రావు కానీ కాలేజీలు ఓపెన్ అయిపోయినాయి. ఆరోగ్య సేవలు బంద్ కావాలి, పేదోడు నష్టపోవాలి, ఇబ్బంది పడాలని చెప్పేసి ఇట్లా అలా ఆశపడ్డారు. ఇట్లా ఆల్రెడీ డబ్బులు రిలీజ్ అయినాయి. ఈ ఆరోగ్య సేవలు కూడా యథాతథంగా నడిస్తే, నడవకపోతే ఈ పాత హాస్పిటల్ తీసి పడేస్తారు. ఇప్పుడు చెప్పురిగా ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే అరే వీళ్ళు ఏ సమస్య ఎత్తుకున్నా ప్రభుత్వం తొందర సాల్వ్ చేస్తుందని చెప్పేసి అయితే బాధ ఉన్నారు. మొత్తానికి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ వెనకాల పెద్ద కుంభకోణం ఉంది. పాత ఆసుపత్రులు కొత్త ఆసుపత్రులు రాకుండా చేసే కుట్ర, డబ్బులు వస్తలేవని భాగవతం ఆడాలి, సీజ్ ఎత్తురు, ఎంబడబడుతురు, ఇవన్నీ మీరు బంద్ చేస్తేనే మేము నడిపిస్తాం అన్నట్టుగా రెట్టింపుతో ప్రచారం అవ్వడం. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు సుమారు పదిహేడు వందల ఎనభై కోట్ల రిలీజ్ చేసినట్లు ఆరోగ్యశ్రీ బోర్డు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికి కేవలం ఆరు వందల కోట్లు మాత్రమే పెండింగ్లో ఉన్నాయండి. ఆరు వందల కోట్లు పెండింగ్లో ఉన్న దగ్గర ఇంకా వంద కోట్లు ఏనే ఇచ్చింది. కానీ కొన్ని నెట్వర్క్ ఆసుపత్రులు ఏకంగా వెయ్యి కోట్లకు పైగా ఉన్నట్లు ప్రచారం చేస్తున్నాయని వివరిస్తున్నారు. ఈ స్థాయిలో నిధులు పెండింగ్ లేవని అధికారులు అయితే కొట్టిపారేస్తున్నారు. తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వంపై బురదజల్లే ప్రక్రియను కొందరు చేస్తున్నారని బోర్డు ఆఫీసర్లు ఆఫ్ the రికార్డులు అయితే చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఇంకా పదేండ్లు బాగా తినడానికి మరిగినటువంటి కొంతమంది అధికారులు, కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు, అన్ని వ్యవస్థలు కూడా కాంగ్రెస్ను బదనాం చేసే కార్యక్రమం అయితే చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. పేదలకు అందే ఆరోగ్యం విషయంలో, ఆరోగ్య సేవల విషయంలో కూడా ఇట్లాంటి రాజకీయాలు చేస్తే వాళ్ళని తీసి పడేస్తుంటే మేలు.